హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే పచ్చి కొబ్బరి అలాగే మరమరాలతో ఒక టేస్టీ బర్ఫీ చేసి చూపించబోతున్నానండి. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఆలోచించకుండా పదే పది నిమిషాల్లో ఇలా బర్ఫీ చేసుకొని తినేయచ్చండి. ఈ బర్ఫీ చేయడానికి పాకం పట్టాల్సిన అవసరమే లేదండి. జస్ట్ పదే పది నిమిషాల్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తోని మనం ఈ స్వీట్ రెసిపీని తయారు చేసేసుకోవచ్చు. ఈ స్వీట్ అనేది చాలా సాఫ్ట్గా ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ స్వీట్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టేసుకుని దాంట్లోకి ఒక మూడు కప్పుల వరకు మరమరాలు వేసుకోవాలండి. ఇక్కడ మరమరాలు అనేవి మీరు కప్పుతో కానీ గ్లాస్తో కానీ కొలుచుకోవచ్చండి. అన్ని కొలతలు ఒకదానితోనే తీసుకోవాలి. ఇలా మరమరాలని దోరగా వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలా నలిపితే ఇలా పొడి పొడిగా అవ్వాలి, అంత క్రిస్పీగా వేయించుకోవాలి మరమరాలు అనేవి. అలాగే ఈ మరమరాలు వేయించేటప్పుడు స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని వేయించుకోవాలి, లేకపోతే ఇవి మాడిపోతాయండి, స్వీట్ అనేది చేదొచ్చేస్తుంది. ఇప్పుడు మరమరాలు చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి అయితే మొత్తం అంతా వేసేసుకోవాలండి. ఇలా మరమరాలన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత వీటిని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. అలాగే ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఒక పది నుంచి పదిహేను వరకు జీడిపప్పులు వేసేసుకుని మరొకసారి గ్రైండ్ చేసేసుకోవాలండి. మీరు కావాలంటే జీడిపప్పుల్ని డైరెక్ట్గా మరమరాల్లో వేసేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత దీన్ని జల్లించుకోవాల్సిన అవసరం లేదండి. ఈ మరమరాల పౌడర్ని ఒక బౌల్లోకి వేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ఏ కప్పుతో అయితే మరమరాలు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. ఈ పచ్చి కొబ్బరి మీద ఉన్న బ్రౌన్ పార్ట్ మీకు ఇష్టమైతే ఉంచుకోవచ్చండి, లేదా స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు దీన్ని కూడా ఫైన్గా పౌడర్లా చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం మరమరాలు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు పంచదార, అరకప్పు వరకు పాలు పోసుకోవాలండి. ఈ పాలు కాచి చల్లార్చుకున్న పాలు పోసుకోవాలండి. ఇప్పుడు దీన్ని కూడా చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి చూసారా, ఇలా స్మూత్గా ఉండాలండి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టేసుకుని దాంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ని ఈ నేతిలోకి వేసేసుకొని ఇది కొంచెం దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. అలాగే ఈ పచ్చి కొబ్బరిని పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి అనేది చక్కగా దగ్గర అయిపోయింది కదా. ఇలా దగ్గర అయిపోతున్నప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా మరమరాల పౌడర్ని వేసేసుకోవాలండి మొత్తం అంతాను. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసేసుకోవాలండి. ఇలా ఇలాచి పౌడర్ వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇది ఎలా రావాలంటే ఇలా ముద్దలాగా రావాలన్నమాట.
ఇలా ముద్దలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ కోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లార పెట్టుకోవాలండి. ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా చేత్తో మెత్తగా మెదుపుకోవాలన్నమాట. మనం ఈ స్వీట్ని ఎంత బాగా మెత్తగా మెదిపితే స్వీట్ అనేది అంత సాఫ్ట్గా వస్తుందండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో కదా స్వీట్ అనేది. ఇప్పుడు ఈ స్వీట్ని మనం రెండు భాగాల కింద కట్ చేసేసుకోవాలండి. ఇదిగోండి ఇలా టూ పార్ట్స్ కింద చేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ పైన కొంచెం నెయ్యిని అప్లై చేసేసుకోవాలి. అలాగే మన స్వీట్ని టూ పార్ట్స్ కింద కట్ చేసుకున్నాం కదా, ఫస్ట్ పార్ట్ తీసేసుకొని ఇలా చపాతీ కర్రతో కొంచెం పల్చగా ఒత్తుకోవాలండి. ఇలా పల్చగా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు చేత్తో ఇలా చేత్తో ఇలా క్రాక్స్ వచ్చాయి కదా చుట్టూరా, ఈ క్రాక్స్ అన్ని ఒక చోటికి వచ్చేలాగా నున్నగా ఈ స్వీట్ని ఇలా ఒత్తుకోవాలి. ఇదిగోండి ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒత్తుకున్న తర్వాత పక్కన పెట్టి ఉంచుకున్న మిగతా సగం స్వీట్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఫుడ్ కలర్ అండి, గ్రీన్ ఫుడ్ కలరు ఒక ఫైవ్ డ్రాప్స్ వరకు వేస్తున్నాను. ఇలా ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత ఈ కలర్ మొత్తం ఈ స్వీట్కి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. అలాగే ఈ స్వీట్లోకి ఫుడ్ కలర్ ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేయొచ్చండి. ఇలా గ్రీన్ కలరే కాకుండా ఫుడ్ కలర్లో ఆరెంజ్, ఎల్లో, రెడ్ కూడా ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్వీట్ని చపాతీ కర్రతో కొంచెం పలుచగా ఒత్తుకున్న తర్వాత ఈ స్వీట్ని మనం ఫస్ట్ చేసుకున్నాం కదా, ఆ స్వీట్ పైన ఈ విధంగా పరుచుకోవాలండి. ఇలా పరుచుకున్న తర్వాత దీన్ని ఇలా ఇలా లైట్గా ఒత్తుకోవాలండి. అలాగే మనం చేసుకునే స్వీట్ అనేది ఒక పావు ఇంచు మందంగా ఉండేలా చూసుకోవాలి. ఇదిగోండి ఇలా చేసుకున్న తర్వాత స్వీట్ని ఇలా సైడ్స్ ఉన్నాయి కదా, క్రాక్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్స్ని కట్ చేసేసుకోవాలి నైఫ్తో. ఇలా కట్ చేసుకున్న తర్వాత మీకు ఇష్టమైన షేప్లో ఈ స్వీట్ని పీసెస్ కింద కట్ చేసేసుకోవచ్చండి. నేను స్క్వేర్ షేప్లో పీసెస్ కింద కట్ చేస్తున్నాను, మీరు కావాలంటే డైమండ్ షేప్లో కూడా కట్ చేసేసుకోవచ్చు. మీకు నచ్చిన ఆకారంలో ఈ స్వీట్ని కట్ చేసేసుకోవచ్చండి పీసెస్ కింద. ఇదిగోండి ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగుందో కదా స్వీట్ అనేది, చూసారా చాలా సాఫ్ట్గా ఉందండి. ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతుంది అనమాట ఈ స్వీట్ అనేది. కట్ చేసుకున్న ఈ స్వీట్ని మనం ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి అలాగే మరమరాలతో ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండి బర్ఫీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ స్వీట్ని అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, పిల్లలు ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు కానీ, లేదా పిల్లలకి బర్త్డేస్ అప్పుడు కానీ ఇలా పది నిమిషాల్లో ఆలోచించకుండా పచ్చి కొబ్బరి మరమరాలతో ఎంతో టేస్టీగా ఉండి బర్ఫీని తయారు చేసేసుకోవచ్చండి. ఇదిగోండి ఒకటి తుంపి చూపిస్తున్నాను చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది స్వీట్ అయితేను, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఫ్రెండ్స్ మీ ఇంట్లో కూడా ఇలా పచ్చి కొబ్బరి మిగిలినప్పుడు పచ్చి కొబ్బరి మరమరాలతో ఇలా స్వీట్ చేయండి. అలాగే స్వీట్ తయారు చేసిన తర్వాత మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. మీరు కూడా ఈ స్వీట్ని టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.